బుధవారం కావలి పట్టణంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ మైదానంలో కావలి ఎంసిసి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఏఏబి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి, టాస్ వేసి అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కలిసి సరదాగా క్రికెట్ ఆడుతూ ఉత్సాహం నింపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మిత్రుల జ్ఞాపకార్థంగా ఇలాంటి క్రీడా టోర్నమెంట్లను నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ముగ్గురు మిత్రుల మరణానంతరం వారి స్మారకార్థంగా ప్రతి సంవత్సరం టోర్నమెంట్ నిర్వహించడం గొప్ప సంప్రదాయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, వల్లేరి వెంకటకిరణ్, షేక్ హజరత్, సుకుమార్, ఎల్లంటి వెంకటేశ్వర్లు, ఆత్మకూరు నాగలక్ష్మి, మస్తాన్తో పాటు నిర్వాహకులు షేక్ ఇలియాజ్, అబ్దుల్ హఫీజ్, నవీద్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ముగ్గురు మిత్రులు మరణిస్తే వారి జ్ఞాపకార్థం వాళ్ళ మిత్రులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ యొక్క స్మారక మెమోరియల్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా గొప్ప సాంప్రదాయం. జీవితంలో స్నేహితులు చాలా మంది ఉంటారు, మిత్రులు కొద్ది మందే ఉంటారు. పరిచయమైన ప్రతి వ్యక్తి స్నేహితుడే, ఆఖరి వరకు నడిచేటువంటి వాడు మిత్రుడు. కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఇబ్బందుల్లోనూ అన్నిట్లో తోడుండేవాడు మిత్రుడు. ఒక్క మిత్రుడిని మనం సంపాదించుకుంటే మనం ఏడన్నా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యాన్ని ఇచ్చి మన గట్టుకు లాక్కొస్తాడనే చెప్తారు. నాకు ఈ రోజున ఈ టోర్నమెంట్కి వచ్చినప్పుడు వీళ్ళని చూస్తే అటువంటి మిత్రుల్ని కోల్పోయినప్పటికీ కూడా, కానీ ఈ రోజు కూడా వాళ్ళ మనసుల్లో చిరస్థాయి ముద్రను వేసుకుని వాళ్ళ పేరు మీద ఈ రోజున టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా సంతోషదాయకం.
తండ్రి ఇచ్చిన ఆస్తుల్ని అనుభవిస్తూ తండ్రికి కనీసం సంవత్సరానికి ఒకసారి కూడా మన్నం చేసుకున్నటువంటి ఈ రోజుల్లో మిత్రుల కోసం ఆర్థికంగా అమౌంట్ని వెచ్చించి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ప్లేయర్స్ కొదవలేనటువంటి కావలి ఇటీవల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చూస్తే గ్రామీణ వ్యవస్థలో నుంచి చాలా మంది ఆటల ఎడల ప్రేమానురాగాలు పెంచుకుని ఈ రోజు నిజంగా కూడా అందరూ కూడా మంచి ప్లేయర్స్ గా ఉన్నారు. ఇటీవల కావలి ఆంధ్రప్రదేశ్లో క్రికెట్లో అండర్ నైన్టీన్లో కూడా మన కావలికి చెందినటువంటి వాళ్ళు అండర్ ఫోర్టీన్లో అయితే సెవెన్ మెంబర్స్, అండర్ నైన్టీన్లో ముగ్గురు కూడా ఆడటం కూడా జరిగింది. మొన్న వైజాగ్లో కూడా మన కావలి పిల్లలు మంచి స్కోరు తేవటం, ఈ రోజు స్టేట్ లెవెల్లో కూడా వెళ్ళటం కూడా జరుగుతుంది. అంటే కావలిలో కూడా కోచ్లు ఉండి అందరికీ ట్రైనింగ్ ఇచ్చి క్రికెటర్స్ని తయారు చేస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ వ్యవస్థలో ఏ గురువులు లేకుండానే మీకే మీరు ప్రాక్టీస్ చేసి దీన్ని ఒక స్పిరిట్గా తీసుకొని ఒక టోర్నమెంట్లో పాల్గొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా అందరూ కూడా ఆడుతుంటే నిన్నటి రోజున నేను స్టేడియంలో కూడా చూశాను. మీ ఆటలను చూడటానికి కూడా ఈరోజు ఫ్రైడే మ్యాచ్ చూడటానికి గ్యాలరీ జనాలు రాకపోయినా మీరు ఆడుతుంటే నిన్నటి రోజున నేను కావల్లో దాదాపు మూడు నాలుగు వేల మంది చుట్టూ కూడా గ్యాలరీ చుట్టూ చూసి చూడటం జరిగింది. అంటే మన మీద కూడా ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది, మన ఆటను చూడాలని కూడా ప్రజలు ఆగుతున్నారు. కాబట్టి మీరు ఇంకా బాగా రాణించి తప్పకుండా మీరు విజయం సాధించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.